Nalgonda జిల్లాలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ఉన్న వడ్డరాసులు తడిసి ముద్దై మొలకెత్తాయి. నెల రోజుల నుండి 17% మ్యాచర్ రావటం లేదని రైతులు అంటున్నారు. కొనుగోలు కేంద్రాల్లో అష్టకష్టాలు పడుతుంటే అకాల వర్షం నిండా ముంచిందని రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు. మ్యాచర్తో సంబంధం లేకుండా తడిసి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. అకాల వర్షంతో రైతన్నలు ఇబ్బందులు పడుతుంటే ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా రాలేదని రైతులు ఆరోపిస్తున్న తిప్పర్తి రైతులతో మా నల్గొండ ప్రతినిధి Shankar face to face.
Montha తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా రైతులకు అయితే తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైతే పిఎస్సిఎస్ కానీ ఐకేపీ కానీ మార్కెట్ యార్డ్లో పోసిన వరి ధాన్యం తడిసి ముద్దవడంతో రైతులు గొగ్గోలు పెట్టే పరిస్థితి అయితే కనపడుతుంది. మ్యాచర్ 17% వస్తేనే అధికారులు కొంట అంటున్నారంట. రైతులు మాత్రం 17 వచ్చే పరిస్థితి లేదు. ఆనకాలం చాలా తీవ్ర ఇబ్బందికి గురవుతున్నాం. దయచేసి అధికారులు దీన్ని పట్టించుకోవాలని రైతులు మనతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మ.
20 వస్తేనే పెట్టాలి సారు. వడ్లు 3 ఎకరాలు కోస్తే ఏమైనా 8 డబ్బాలు అయినాయి. అంతా అడ్డం పడి అంతా నలుచుకపోయింది బండి, నష్టం అయ్యి అంతా నలుచుకపోయి బురద బురద ఉండి బండి పోవట్లేదు. మేము ఏం చేయాలి మరి? మీరు 20, 16, 17 వస్తేనే మీ ఇక్కడ వాళ్ళు పెడతా అంటారు. మీరు 22 వస్తేనన్నా పెట్టియాలి సారు. మేము ఎంత బాధపడుతున్నామో చూర్రి.
అమ్మ, ఇప్పుడు నువ్వు ఎన్ని ఎకరాలు చేసినావు, ఎంత పెట్టుబడి పెట్టినావు, ఇప్పుడు ఎంత నష్టపరం జరిగే అవకాశం ఉంది?
ఎంత అంటే మరి ఇప్పుడు 50,000 కౌలు ఇవ్వాలి సారు. 50,000 కౌలు ఇస్తే మరి మాకు దున్నుడు పెట్టుబడి ఇవన్నీ ఎట్లా మిలగాలి? మీరేమో 20, 15 వస్తే 16 వస్తేనే పెడతాంటారు. 22 వరకన్నా చూరి 15 రోజులు అంది ఇలా బాధపడుతున్నాం. ఇంకా 15 రోజులైనా ఎండవు, రోజు ఎండ పోస్తున్నాం, కప్పుతున్నాం. మరి కప్పుడుకు మళ్ళీ ఆ కింది ముద్ద అవుతున్నాయి. మళ్ళీ ఈ ఎప్పుడు ఎండాలి? రోజు పట్టాల కిరాయి రోజు 30, 40, 50 పడుతుంది. 10 రోజులకు ఎంత పట్టాల కిరాయి పడుతుందో మీరే పవనించాలి. మీరు ఏంది రావాలి రావాలని ఏం పేరు ఉండి ఆయన పేరు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అని ఇష్టపడ్డందుకు ఇట్లా చేస్తుండు మమ్మల్ని. ఏం చేయము ఇప్పుడు? నష్టమా నష్టం లేదా మాకు? రైతులన్నా చూడాలిగా మీరు.
ఓకే, మరి కొంతమంది రైతులు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అమ్మ, మీది ఏ ఊరు, ఎక్కడ?
ఏం లేదు సార్, 20, 21 అట్లా వచ్చినా కూడా కొనుగోలు చేస్తే రైతు నష్టపోకుండా ఉంటారు, అంతే సార్.
నువ్వు ఎన్ని ఎకరాలు నాటు పెట్టినావు, ఎంత పెట్టుబడి పెట్టినావు, ఇక్కడికి ఎన్ని రోజులు అవుతుంది మార్కెట్ యార్డ్లో వడ్లు పోసి?
మార్కెట్లో వడ్లు పోసి 15 రోజులు అవుతుంది. ఒక్కొక్కరు 5 ఎకరాలు చేసిన రైతులు మొత్తం ఇట్లా నష్టం అయితే 20, 21 అట్లా వస్తే కొంటే వాళ్ళకి మంచిది, మాకు మంచిది సార్, అంతే సార్.
అంటే ఎంత పెట్టుబడి పెట్టినావు, ఇప్పుడు ఎంత వచ్చే వరకు వచ్చింది, నష్టపరిహారం ఎంత వరకు ఉండొచ్చు అంటున్నావు?
ఉంటుంది సార్, పెట్టినా కొద్దీ ఉంటుంది.
పెట్టినాం, ఎకరానికి 25,000 పెట్టినాం.
నష్టం అంటే దాన్ని నష్టదానంగా చేసేది ఉంటుంది కదా సార్.
అవి నాటుకోళ్ళు, ఈ పిండి బస్తాలు
17, 18 రావాలంటే ఎట్లా వస్తాయి సార్? మాచ రావాలంటే ఈ వానాకాలం ఒక్కొక్క నాడు 5 రోజులు 6 రోజులు వర్షం వచ్చినాక ఏడొస్తాయి, ఏడంతే.
నెలకు అదే రోజు 2000 డీజిల్ పడుతున్నాము. 5 గంటలు పడుతుందట. 5 గంటలు పడితే ఎంత డీజిల్ తాగుతుంది, ఎంత ఎంత ఒక మిషన్ ఏమంటుంది ఆ మిషన్? ఇక వర్షాకాలం వర్షం రాకుండా ఉంటేనే ఏమన్నా అయితే. కానీ మీ 20, 21 వచ్చినా పెట్టుకోవాలి సారు. 22, 20 ఇట్లా పెట్టినా పెట్టుకోవాలి. మీ ఎకరానికి 25,000 ఖర్చు వస్తుంది.
ఓకే.
ఒక ఎకరానికి 25,000 ఖర్చు వస్తుంది. పొటాసు అవన్నీ ఈ మందులు కొట్టండి, ఏవి కొట్టండి పంతలేవు.
చూశారు కదండి, రైతులు చెప్తున్నది ఏంటంటే ముఖ్యంగా వానాకాలం నేపథ్యంలో 17% అంటే వచ్చే పరిస్థితి లేదు. 20, 22 వచ్చినా కానీ కాంట పెట్టుకోవాలి. ఎందుకంటే వడ్లు ఎండబోయంగానే తిరిగి మళ్ళీ వర్షం రావడంతో మళ్ళీ తడుస్తున్నాయి, మొలకలు వస్తున్నాయి ఎన్నో వడ్లు. దయచేసి దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టి 17 కాంట కాదు కానీ 20, 22 వచ్చినా కానీ మ్యాచర్ తీసుకోవాలనేది రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ వంశీతో శంకర్, ఫోర్ సైడ్, నల్గొండ జిల్లా ప్రతినిధి.